Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను స్వీట్ పోలీలు చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు షుగరు, తర్వాత అంటే ఈ రెండు మధ్యలో పూర్ణానికి అనమాట. ఒక కప్పు మైదా పిండి, దానిలోకి ఒక స్పూను ఉప్మా రవ్వ. ఓకేనా? ఈ షుగరు ఉప్మా రవ్వనేమో మధ్యలో పెట్టుకునే పూర్ణానికి, ఈ మైదా ఈ అది ఉప్మా రవ్వ ఒక స్పూన్ ఉప్మా రవ్వనేమో పైన ఏమంటాం అది కోటింగ్ అనమాట. ఓకేనా? చేద్దాం. ఏం చేద్దామంటే ఈ డిష్లో ఒక బౌల్లోను ఒక తీసుకున్న ఒక కప్పు మైదా, ఒక స్పూను ఉప్మా రవ్వ, ఈ రెండు కలిపి మనం కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని పైన అంటే కోటింగ్ కోసం బజ్జీ పిండిలా కలుపుకుందాం. ఒక కప్పు మైదా, ఒక కప్పు ఒక స్పూను ఉప్మా రవ్వ వేసాను. దీన్ని ఇలాగా జాగ్రత్తగా బజ్జీ పిండి వచ్చేలాగా కలుపుకుందాం. కలిపేసి అట్టే పెడదాం. ఓకేనా? మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ టైట్గా ఉండకూడదు. ఒక్క నిమిషం ఇలాగా కలిపేసి జస్ట్ ఇలా ఉంచుకుందాం. ఇలా ఉంచితే మొత్తం పిండి అంతా కూడా చక్కగా కరుగుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిలో మనం ఒక కప్పు షుగర్ తీసుకున్నాము, ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాము, ఒక కప్పు షుగర్ కాబట్టి మనం ఇప్పుడు దీనిలో రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. వేసుకుని ఇది మరిగేలోపు మనం ఏం చేద్దామంటే షుగర్ కరిగించుకుందాం. దీంట్లో షుగర్ కరిగించుకుని షుగర్ బాగా కరిగే వరకు కరిగించుకుందాం. పోలీలు పిల్లలకి కానీ లేకపోతే కొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతాయి అన్నమాట. ఈ షుగర్ మొత్తం కరిగిపోయే వరకు మనం ఇలా తిప్పుకుందాం.
దీనిలో కొంచెం ఇష్టమైన వాళ్ళు యాలకి పొడి వేసుకోవచ్చు, కానీ నాకైతే యాలకి పొడి కొంచెం నచ్చదు. అందుకని అంటే యాలకి పొడి తింటే హెవీగా అనిపిస్తుంది, అందుకని వెయ్యను అనమాట. సాధారణంగా స్వీట్లో యాలకి పొడి వేయను, వేసుకుంటే బాగానే ఉంటుంది కానీ నేనైతే వేయను. ఇప్పుడు ఇలాగా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న ఉప్మా రవ్వ వేసేద్దాం. వేసేసి చక్కగా ఒక ఇది తాలింపు పెట్టేది కదా, ఏదో మాడిన అది ఒకటి ఉంది ఇక్కడ. ఇలాగా చక్కగా ఉప్మా రవ్వ అంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఇది బాగా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి, ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఇందాక కలిపాం కదా, కొంచెం ఒక కప్పు మైదాను ఒక స్పూను ఉప్మా రవ్వ కలిపి ఉంచాం కదా, ఇది ఇలాగా చాలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అంటే బ్యాటరు మన ఏంటంటాము బజ్జీల బ్యాటర్ లాగా చేసుకుని ఉంచుకోవాలి. ఇది ఉడికిపోయింది. ఇలా తయారైన ఉప్మాలో మనం ఏం చేయాలంటే ఒక్క స్పూను నెయ్యి వేసి చక్కగా కలిపేసుకుని అట్టే పెట్టుకోవాలి. పక్కకు పెట్టేసుకుని దీని మీద ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగుతుంది. ఇక్కడ ఇది మనం తయారు చేసుకున్న ఉప్మా అంటే స్వీట్ ఉప్మా ఇలాగా చల్లబడింది. అప్పుడు ఏం చేస్తున్నానంటే ఇలాగ జస్ట్ చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలన్నమాట. చేసుకుని తర్వాత మనం చూడండి, ఇక్కడ నేను ఇలా కలిపి పెట్టాను. ఏంటంటే ఉప్మా మైదా పిండి ఒక స్పూన్ ఉప్మా రవ్వ కలిపి ఉంచాను కదా, దాన్ని మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే దీనిలో ఇలాగా ఈ చిన్న చిన్న ఉండలు తీసుకుని ఇలాగా ఈ పిండిలో ముంచి ఇలాగ వేసుకోవాలి. చాలా బాగుంటాయి పోలీలు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా నచ్చుతాయి అన్నమాట.
తినడానికి. అంటే ఇంకా పెద్దవి కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలాగా చిన్న చిన్నవి చేయడం నాకు నచ్చుతుంది. చాలా బాగుంటాయి చూడండి, ఒకసారి మీరు ట్రై చేయండి, ఎంతో బాగుంటాయి. ఇలాగా వెంటనే ఇలా ముంచేసి వేసుకోవచ్చు, లేదంటే ఈ మొత్తం పిండి అంతా ఒకసారి ఉండలు చుట్టేసుకుని తర్వాత దీనిలో డిప్ చేసుకుని కూడా మనం వేయించుకోవచ్చు అన్నమాట. ఇది చక్కగా మీడియంలో అయినా హైలో అయినా ఎలా అయినా వేయించుకోవచ్చు, ఎలా అయినా బాగుంటాయి. ఎందుకంటే చాలా బాగుంటాయి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. వీటిని పోలీలు అంటారు. మనం ఉప్మా రవ్వ వేసాం కదా మైదాలో, చాలా కరకరలాడుతూ పైన లోపల సాఫ్ట్గా బాగుంటుంది అన్నమాట. మీకు ఒక విషయం చూపించలేకపోయాను, ఏంటంటే పిండి మైదా పిండి ఒక స్పూన్ ఉప్మా రవ్వ కలిపినప్పుడు దానిలో చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. కొంచెం చిటికెడంటే చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. అప్పుడు ఎందుకంటే పైన తోపు అంటారు దీన్ని, అది రుచిగా ఉంటుంది అలా వేసుకుంటే. అందుకని పోపు కలిపి తోపు కలిపేటప్పుడు చక్కగా మనం కాస్త చిటికెడంత ఉప్మా వేస ఉప్పు సారీ ఉప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా? పూర్తిగా అయిన తర్వాత చూపిస్తాను. ఇలాగా ఈ మాత్రం వేగిన తర్వాత మనం తీసేసుకోవాలి. చాలా బాగుంటాయి ఇవి, మైదాతోనే టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఒకసారి నేను గోధుమ పిండితో ట్రై చేశాను కానీ బాగాలేదు. ఇవి కాంబినేషను చాలా టేస్టీగా ఉంటుంది. సరేనా? మీరు కూడా ఇలాగా పిల్లలకి అప్పటికప్పుడు స్వీట్ తయారు చేసి పెట్టండి. ఓకేనా? బాయ్.
చూసారా ఒక కప్పు ఉప్మా రవ్వకి ఎన్ని పోలీలు వచ్చాయో. ఇంకా లోపల ఒక సెవెన్ పోలీలు పెట్టాను, పిల్లలకి ఇచ్చాను. చూసారా ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా?